Hi friends, welcome back to our channel INB jobs info. Friends, మన తెలంగాణ రాష్ట్రంలో ఏఎన్ఎం పరీక్ష రాయబోయే వారి కోసం ప్రతిరోజు కూడా మన ఛానల్లో ఇంపార్టెంట్ ఎంసీక్యూస్తో వీడియో క్లాసెస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాము. ఈ వీడియో క్లాసెస్లో కేవలం క్వశ్చన్ మరియు ఆన్సర్ మాత్రమే చెప్పేయకుండా ఎక్స్ప్లెనేషన్ కూడా క్లియర్గా చెప్పడం అయితే జరుగుతుంది. మీరు ప్రీవియస్ వీడియోస్ చూడాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో ఒక ప్లేలిస్ట్ లింక్ ఇచ్చాను, అక్కడ క్లిక్ చేస్తే ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా చూసే విధంగా వీడియో క్లాసెస్ అనేవి కనిపిస్తాయి. మీరు అలా చూసే అవకాశం అయితే ఉంటుంది. ఈ వీడియోలో కూడా కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ విత్ ఎక్స్ప్లెనేషన్ అయితే చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మన యొక్క క్లాసెస్ అనేవి మీకు మంచి మార్కులు తీసుకురావడానికి ఖచ్చితంగా ఉపయోగపడతాయి. మీరు ఏఎన్ఎం ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్నట్లయితే మన యొక్క యాప్లో ఒక మంచి టెస్ట్ సిరీస్ అనేది పెట్టడం జరిగింది. ఈ టెస్ట్ సిరీస్లో ప్రతిరోజు కూడా కొత్త టెస్టులు అయితే పెడుతూ ఉన్నాము. అభ్యర్థులు ఎవరైతే తీసుకుంటారో ఈ కోర్స్ అనేది వాళ్ళు వాళ్ళకి నచ్చిన టైంలో ప్రాక్టీస్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈ టెస్టులు అనేవి మేము పెట్టే టైంలో మాత్రమే ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం అయితే లేదు. మీరు ఎప్పుడైనా సరే ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఇప్పటి వరకు మేము పెట్టినవి, తర్వాత పెట్టబోయేవి అన్నీ కూడా మీకు యాడ్ అవుతాయి. మీరు ఏఎన్ఎం కోర్స్ అనేది చేసినప్పుడు ఏ సిలబస్ అయితే చదువుకున్నారో ఆ సిలబస్లో ఉన్నటువంటి అన్ని టాపిక్స్ని కూడా కవర్ చేస్తూ ప్రతిరోజు కూడా కొత్త టెస్టులు అయితే పెడుతున్నాము. ఇంగ్లీష్ మీడియం వారికి, తెలుగు మీడియం వారికి ఇద్దరికీ ఉపయోగపడే విధంగా ఇందులో మేము టెస్టులు అయితే ప్రతిరోజు పెడుతున్నాము. మీకు నచ్చిన లాంగ్వేజ్లో అన్లిమిటెడ్ టైమ్స్ ప్రాక్టీస్ చేసుకునే అవకాశం అయితే ఉంది. మా యొక్క టెస్ట్ సిరీస్ ప్రాక్టీస్ చేస్తే మీరు ఖచ్చితంగా ఒక పెద్ద పుస్తకాన్ని చదివిన వాళ్ళు అయితే అవుతారు. ఎందుకంటే ప్రతి ప్రశ్నకి కూడా క్లియర్ ఎక్స్ప్లెనేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అందులో కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ అనేవి మీకు ప్రతిరోజు కూడా నేను వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తూ ఉన్నాము. మీకు మొత్తం కంటెంట్ కావాలంటే కోర్స్ అనేది వెంటనే తీసుకోండి. కోర్సు తీసుకోవడంలో మీకేమైనా డౌట్స్ ఉన్నా, కోర్సు తీసుకోవడం మీకు రాకపోతున్నా ఒక వాట్సాప్ గ్రూప్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అందులో జాయిన్ అయ్యి గ్రూప్ అడ్మిన్కి మెసేజ్ చేసి మీ డౌట్స్ ఏమైనా ఉంటే క్లియర్ చేసుకోండి. ఈరోజు ఫస్ట్ క్వశ్చన్ అయితే చూద్దాం. క్రింది వాటిలో మొక్కల ఆధారిత ప్రోటీన్ యొక్క ఉత్తమమైనటువంటి మూలము ఏది అని అడిగారు. అంటే మొక్కల ఆధారిత ప్రోటీన్ అనేది క్రింది వాటిలో దేనిలో అధికంగా ఉంటుంది అని చెప్పి క్వశ్చన్ అడగడం జరిగింది. క్వశ్చన్కి ఆన్సర్ చేయాలంటే ఎప్పుడైనా సరే 4 ఆప్షన్స్ కూడా మీరు కరెక్ట్గా చదవాల్సి ఉంటుంది. ఎగ్జామ్లో కూడా మీరు 4 ఆప్షన్స్ అనేవి చక్కగా చదివితే అప్పుడే మీకు ఒక అవగాహన వస్తుంది, ఆన్సర్ ఎలా చేయాలి, అందులో కరెక్ట్ ఆన్సర్ అనేది కూడా మీరు కొన్నిసార్లు చదవగానే తెలుసుకోగలుగుతారు. ఈ ప్రశ్న చూడండి, క్రింది వాటిలో మొక్కల ఆధారిత ప్రోటీన్ యొక్క ఉత్తమ మూలం ఏది అని అడిగారు. ఆప్షన్స్ నుంచి మీకు ఆన్సర్ తెలియకపోయినా సరే ఈజీగా కొన్నిసార్లు పెట్టచ్చు. ఈ ప్రశ్నకు బట్టే చూడొచ్చు. ఇక్కడ మనకి ఏమిచ్చారు? గుడ్లు ఇచ్చారు, టోప్ ఇచ్చారు, చికెన్ ఇచ్చారు, చేప అని కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇందులో మూడు ఒకేలా ఉన్నాయి, ఒకటి మాత్రం వేరేగా ఉంది. ఎలా అంటే గుడ్లు, చికెను, చేప ఇవేవి కూడా మొక్కలకు సంబంధించినవి కాదు. కాబట్టి ఈ మూడు ఎలిమినేట్ చేసేస్తే ఒకటి మాత్రమే వేరేగా ఉంది, అది ఏమిటి? టోపు. కాబట్టి ఈ ప్రశ్నకు సరైనటువంటి సమాధానం మనకి ఆన్సర్ తెలియకపోయినా సరే చేయడానికి అవకాశం అయితే వచ్చింది. కరెక్ట్ ఆన్సర్ ఏంటి? టోపు. మరి టోపు ఎందుకు కరెక్ట్ అనేది మీకు తెలియాలంటే ఎక్స్ప్లెనేషన్ కూడా తెలుసుకోవాలి. మన యొక్క టెస్ట్ సిరీస్ యొక్క స్పెషాలిటీ ఏమిటి అంటే అదే, మీకు ప్రతి ప్రశ్నకి కూడా క్లియర్ ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చాము. ఆ ఎక్స్ప్లెనేషన్ చదివారంటే మీరు ఎలాంటి ప్రశ్నకైనా సరే ఆన్సర్ చేయగలిగే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఇప్పుడు ఎక్స్ప్లెనేషన్ అయితే చూద్దాం. సోయాబీన్స్ నుండి తయారైనటువంటి టోపు మొక్కల ఆధారిత ప్రోటీన్ యొక్క అద్భుతమైనటువంటి మూలం. టోపు ఎక్కడి నుంచి తయారవుతుందండి? సోయాబీన్స్ నుంచి తయారవుతుంది. ఇది అన్ని అవసరమైనటువంటి అమైనో ఆమ్లాలను కూడా కలిగి ఉంటుంది. ఇది పూర్తి ప్రోటీన్ మూలంగా పనిచేస్తుంది. ఇతర మొక్కల ఆధారిత ప్రోటీన్లలో చిక్కుళ్ళు, కాయ ధాన్యాలు, క్వినోనా మరియు గింజలు కూడా ఉన్నాయి. టోపు ముఖ్యంగా శాకాహారము మరియు శాకాహారి ఆహారంలో జంతు ప్రోటీన్లకు ప్రత్యామ్నాయంగా ప్రసిద్ధి చెందింది. అంటే ఈ జంతు ప్రోటీన్లు ఏవైతే ఉన్నాయో వాటికి ప్రత్యామ్నాయం అంటే ఎనదర్ అనమాట. అది కాకుండా ఇప్పుడు మనం 2 ఆప్షన్స్ ఉన్నాయనుకోండి, అవి రెండు రకాలు డిఫరెంట్ అయినప్పటికీ కూడా మనం ఏది తీసుకున్న బెనిఫిట్ జరుగుతుందంటే అలా ఏదైతే జరుగుతుందో అలా అనమాట. జంతు ప్రోటీన్లు మనకి తీసుకుంటే మన యొక్క శరీరానికి ఎంత ఉపయోగం ఉంటుందో అలాగే శాకాహారం పరంగా ఈ యొక్క ప్రోటీన్లు అనేవి అంత బాగా మనకి ఉపయోగపడతాయని ఇక్కడ మనకి ఎక్స్ప్లెనేషన్ ద్వారా తెలుస్తుంది. ఓకే, రెండవ ప్రశ్న కూడా చూద్దాం. శరీరంలో పోషకమైనటువంటి జింకు యొక్క ప్రధానమైనటువంటి విధి ఏమిటి అని అడుగుతున్నారు. ఆప్షన్స్ అయితే చూడొచ్చు. రక్త కణాలు ఏర్పడడానికి సహాయం చేస్తుంది, గాయం నయం మరియు రోగ నిరోధక పనితీరులో సహాయం చేయడానికి కూడా పనికొస్తుంది, నరాల పనితీరుకు మద్దతు ఇవ్వడానికి కూడా పనికొస్తుంది, శరీర ఉష్ణోగ్రతను నియంత్రించడానికి కూడా ఇది పనికొస్తుంది అని ఇవ్వడం జరిగింది. మరి కరెక్ట్ ఆన్సర్ ఏంటి అనేది అయితే చూద్దాం. ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్. అంటే జింక్ అనేది గాయం నయం మరియు రోగ నిరోధక పనితీరులో సహాయం చేయడానికి ఉపయోగపడుతుంది అన్నమాట. మరి ఎందుకు ఇలా చేస్తుంది అనేది కూడా మనం ఒకసారి చూద్దాం. సరైనటువంటి రోగ నిరోధక పనితీరు, గాయం నయం మరియు ప్రోటీన్ సంశ్లేషణ కోసం జింక్ అనేది అవసరం అవుతుంది. ఇది డిఎన్ఏ సంశ్లేషణ మరియు కణ విభజనలో కూడా పాత్ర పోషిస్తుంది. జింక్ అనేది మాంసం, అలాగే సెల్ఫిష్, చిక్కుళ్ళు, గింజలు మరియు గింజలలో కనిపిస్తుంది. జింక్ లోపాల వల్ల గాయం మానడం ఆలస్యం మరియు రోగ నిరోధక ప్రతిస్పందన కూడా బలహీనపడుతుంది. అంటే జింక్ వల్ల బెనిఫిట్స్ ఏంటి? గాయం నయమవుతుంది, రోగ నిరోధక పనితీరు కూడా బాగా ఉంటుంది. ఒకవేళ దీనివల్ల ఏం జరుగుతుంది? లోపం ఉంటే గాయం అనేది మనకి త్వరగా నయం కాదు, రోగ నిరోధకత కూడా తగ్గిపోతుంది అన్నమాట.
ఇప్పుడు థర్డ్ క్వశ్చన్ అయితే చూద్దాం. క్రింది వాటిలో ఆరోగ్యకరమైనటువంటి బరువు తగ్గించే ప్రణాళిక లక్ష్యం ఏది? ఓకే, 4 ఆప్షన్స్ అయితే ఇచ్చారు. అందులో సరైనటువంటి ప్రణాళిక ఏంటి అని అడుగుతున్నారు. ఎందుకు ఆ ప్రణాళిక ఆరోగ్యకరంగా బరువు తగ్గాలంటే క్రింది వాటిలో మనం ఏం చేయాలి అని అడుగుతున్నారు అనమాట. ఆప్షన్ ఏ వారానికి 2 కిలోల కంటే ఎక్కువ వేగంగా బరువు తగ్గడం. ఆప్షన్ బి ఆహార సమూహాలను తీవ్ర స్థాయిలకు పరిమితం చేయడం, క్రమంగా మరియు స్థిరమైనటువంటి బరువు తగ్గడం, ఆహారం నుండి కొన్ని రకాల కొవ్వులను తొలగించడం. ఇలా 4 ఆప్షన్స్ అయితే ఇచ్చారు. ఇందులో కరెక్ట్ ఆన్సర్ అనేది నేను చెప్పేలోపు గెస్ చేయండి, నేను కూడా చెప్తాను. కరెక్ట్ ఆన్సర్ ఏమిటి అంటే ఆప్షన్ సి అవుతుంది. అంటే క్రమంగా మరియు స్థిరమైనటువంటి బరువు తగ్గడం అనేది ఒక మంచి ప్రణాళిక అన్నమాట. ఓకే, ఆరోగ్యకరంగా ఉంటుంది ఇలా తగ్గడం అనేది. ఎందుకు అనేది కూడా చెప్తాను చూడండి. ఆరోగ్యకరమైనటువంటి బరువు తగ్గించే ప్రణాళిక మరియు వ్యాయామ అలవాట్లలో క్రమంగా స్థిరమైనటువంటి మార్పులను నొక్కి చెబుతుంది. వారానికి 0.5 నుండి 1 కిలో అంటే 500 గ్రాములు అంటే అర కేజీ, అర కేజీ నుండి 1 కేజీ వరకు కూడా సురక్షిత రేటుతో బరువు తగ్గడం అనేది లక్ష్యము. ఈ రకమైనటువంటి ప్రణాళిక దీర్ఘకాలికంగా విజయవంతమయ్యే అవకాశం అయితే ఉంటుంది మరియు కోల్పోయినటువంటి బరువును తిరిగి పొందే అవకాశం కూడా ఓకే తక్కువ. అంటే ఒకవేళ తగ్గినా సరే మళ్ళీ పెరిగే అవకాశాలు అయితే ఉండవు. ఇలా తగ్గడం వలన మొత్తం ఆహార సమూహాలను తొలగించే విపరీతమైనటువంటి ఆహారాలు పోషక లోపాలను దారితీయచ్చు మరియు నిర్వహించడం కూడా కష్టం అన్నమాట. ఏంటండి, మొత్తం ఆహార సమూహాలను తొలగించే విపరీతమైనటువంటి ఆహారాలు పోషక లోపాలకు దారితీస్తాయంట మరియు ఇలా చేయడం కూడా కష్టంగానే ఉంటుందని చెప్పడం జరిగింది. కాబట్టి మనం ఏం చేయాలి, క్రమంగా మరియు స్థిరమైనటువంటి బరువు తగ్గడం అనేది ఒక ఆరోగ్యకరమైనటువంటి బరువు తగ్గడంగా చెప్పుకోవచ్చు. ఓకే, మిగతావన్నీ కూడా డేంజర్, ఎందుకంటే అలా బరువు తగ్గడం వల్ల మనకి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉంటాయి. ఓకే, కాబట్టి ఇలా కరెక్ట్ అవుతుంది. దానికోసం మనం ఏం చేయాలి, వ్యాయామం చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే వారానికి ఒక అర కేజీ నుంచి కేజీ వరకు కూడా బరువు తగ్గడం లక్ష్యంగా పెట్టుకొని తగ్గితే చాలా చాలా మంచిది. ఒకేసారి ఎక్కువగా తగ్గిపోవాలి, ఒకేసారి 10 కేజీలు తగ్గిపోవాలంటే అది కరెక్ట్ అయితే కాదు. దానివల్ల ఖచ్చితంగా హెల్త్ ఇష్యూస్ అయితే వస్తాయి. కొన్నిసార్లు జరగకూడదు కూడా జరిగే అవకాశం అయితే ఉంటుంది. బయట మనం అలాంటివి కూడా చాలాసార్లు గమనిస్తూ ఉంటాము. తర్వాత ప్రశ్న, క్రింది వాటిలో ఏది అత్యంత విటమిన్ ఈని అందిస్తుంది? అంటే విటమిన్ ఏ ఈ అనేది ఇందులో ఇచ్చినటువంటి ఆప్షన్స్లో ఎందులో ఎక్కువగా లభిస్తుంది అని అడుగుతున్నారు. ఆప్షన్ ఏ పాలకూర, ఆప్షన్ బి బాదం, option C salmon, option D సంపూర్ణ గోధుమ రొట్టె. అంటే ఫుల్ అనమాట. కరెక్ట్ ఆన్సర్స్ అయితే చూద్దాం.
ఆప్షన్ బి బాదం అండి. బాదంలో విటమిన్ ఈ అనేది అధికంగా ఉంటుంది. క్లియర్ ఎక్స్ప్లెనేషన్ కూడా మనం చదువుదాం. బాదం పప్పు విటమిన్ ఈ యొక్క అద్భుతమైనటువంటి మూలం. ఇది శక్తివంతమైనటువంటి యాంటీ ఆక్సిడెంట్. ఇది ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే నష్టం నుండి కణాలను రక్షించడంలో సహాయపడుతుంది. విటమిన్ ఈ చర్మ ఆరోగ్యానికి మరియు రోగ నిరోధక పనితీరుకు కూడా అవసరం. విటమిన్ ఈ యొక్క ఇతర మంచి వనరులు పొద్దుతిరుగుడు విత్తనాలు, అంటే పొద్దుతిరుగుడు పువ్వులు అంటారు కదా, దానికి సంబంధించినటువంటి విత్తనాలు, బచ్చల కూర మరియు కూరగాయల నూనెల్లో కూడా ఈ విటమిన్ ఈ అనేది అధికంగా లభిస్తూ ఉంటుందన్నమాట. మరి ఎక్కువగా ఎందులో ఉంటుందండి? బాదం పప్పులో ఉంటుంది. ఓకే, అందుకోసమే చాలామంది వారి యొక్క ఫుడ్లో అలాగే బలహీనంగా ఉన్నవాళ్ళు ఈ బాదం పప్పు తినడం, అలాగే ఉదయం పూట బాదం పప్పు తినడం ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఎందుకు? విటమిన్ ఈ అనేది ఇందులో అత్యధికంగా ఉంటుంది కనుక. తర్వాత ప్రశ్న, ఆరోగ్యవంతమైనటువంటి దృష్టిని నిర్వహించడానికి క్రింది పోషకాలలో ఏది అవసరం అని అడుగుతున్నారు. అంటే చూపండి, చూపు కోసం మంచిగా ఏ విటమిన్ కావాలి అని అడుగుతున్నారు అనమాట. ఇక్కడ చూడండి, విటమిన్ సిడి అంటే vitamin C, vitamin D, vitamin A, vitamin K అయితే కనిపిస్తున్నాయి. కరెక్ట్ ఆన్సర్ అయితే చూద్దాం. విటమిన్ ఏ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. చిన్నప్పుడు చాలాసార్లు మనం చదువుకునే ఉంటాం. మరి ఎందుకు విటమిన్ ఏ అవసరం అనేది కూడా మనం ఒక్కసారి చూద్దాం. విటమిన్ ఏ ఆరోగ్యకరమైనటువంటి దృష్టికి అవసరం ఉంటుంది. అంటే మన యొక్క కంటి చూపు అనేది బాగా ఉండాలంటే విటమిన్ ఏ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ముఖ్యంగా కాంతి పరిస్థితుల్లో ఇది మనకు ఉపయోగపడుతుంది. ఇది ప్రోటీన్ రొడాప్సిన్ యొక్క ఒక భాగం. ఓకే, ప్రోటీన్ రొడాప్సిన్ యొక్క ఒక భాగం. ఇది రెటీనా కాంతిని గ్రహించడంలో కూడా సహాయపడుతుంది. విటమిన్ ఏ లోపం రాత్రి అంధత్వం మరియు ఇతర దృష్టి సమస్యలకు దారితీస్తుంది. అంటే రేచీకటి అంటారు కదా, అలాంటి వాటికి కూడా విటమిన్ ఏ లోపం వలన మనకి అవుతుంది. అది నిజమే కదా, విటమిన్ ఏ లోపం వల్ల రేచీకటి అనేది వస్తుంది. కాబట్టి విటమిన్ ఏ అనేది మనకి చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే రెటీనా అనేది కూడా కాంతిని గ్రహించడంలో ఉపయోగపడుతుంది. దీనికోసం మనకి ఏం కావాలి? విటమిన్ ఏ కూడా కావాలి. విటమిన్ ఏ యొక్క మంచి వనరులు అంటే విటమిన్ ఏ అనేది క్యారెట్స్, చిలగడ దుంపలు, ఆకుకూరలు వంటి వాటిల్లో ఎక్కువగా లభిస్తూ ఉంటుంది. ఓకేనా? తర్వాత ప్రశ్న అయితే చూద్దాం. క్రింది వాటిలో పొటాషియం యొక్క ప్రధాన మూలం ఏది అని అడుగుతున్నారు. పొటాషియం యొక్క ప్రధాన మూలం నారింజ, చికెన్, బ్రౌన్ రైస్ మరియు చీజ్ అని 4 ఆప్షన్స్ అయితే ఇచ్చారు. వీటిల్లో ప్రోటీన్ అనేది, ఈ పొటాషియం అనేది ఎందులో ఎక్కువగా ఉంటుందని ప్రశ్న అయితే అడిగారు. కరెక్ట్ ఆన్సర్ అయితే ఇప్పుడు చెప్తున్నాను. కరెక్ట్ ఆన్సర్ ఏంటి? ఆప్షన్ ఏ అండి, ఆప్షన్ ఏ. ఆప్షన్ ఏ ఎవరు? నారింజ. నారింజలో ఎక్కువగా ఏముంటుంది? పొటాషియం ఉంటుంది. ఎందుకు అనేది కూడా మనం ఇప్పుడు చూడొచ్చు. నారింజ మరియు ఇతర సిట్రస్ పండ్లలో పొటాషియం పుష్కలంగా ఉంటుంది. ఇది ద్రవ్య సమతుల్యత, నరాల పనితీరు మరియు కండరాల సంకోచాలను నియంత్రించడంలో సహాయపడుతుంది. పొటాషియం యొక్క ఇతర మంచి వనరులు అరటిపళ్ళు, బంగాళదుంపలు, బచ్చల కూర మరియు టమాటాలు. ఓకే, పొటాషియం యొక్క ఇతర మంచి వనరులు అంటే అరటిపండులో ఉంటుంది, బంగాళదుంపలో ఉంటుంది, బచ్చల కూరలో ఉంటుంది, టమాటాలో కూడా ఉంటుంది. ఏముంటుంది మనకి? పొటాషియం ఉంటుంది. ఓకే, ఎక్కువగా ఎందులో లభిస్తుందండి? నారింజలో ఎక్కువగా లభిస్తూ ఉంటుందంట. అంటే ముఖ్యంగా చెప్పాలంటే సిట్రస్ పళ్ళలో లభిస్తుంది. సిట్రస్ పళ్ళు అంటే పుల్లగా ఉంటాయండి. ఇందులో ఏముంటుంది? విటమిన్ సి కూడా ఉంటుంది. ప్రీవియస్ వీడియోస్లో మీకు నేను అది కూడా చెప్పాను. తర్వాత ప్రశ్న అయితే చూద్దాం. క్రింది వాటిలో విటమిన్ల పనితీరు ఏమిటి అని అడుగుతున్నారు. విటమిన్ల పనితీరు, ఏ విటమిన్? విటమిన్ బి యొక్క పనితీరు అయితే అడిగారు. చూడండి, క్రింది వాటిలో బి విటమిన్ల పనితీరు ఏమిటి అని అడుగుతున్నారు. ఆప్షన్స్ అయితే చూడొచ్చు. జీర్ణక్రియను ఇవి మెరుగుపరుస్తాయి అంటున్నారు. అలాగే గాయాన్ని ఇవి నయం చేస్తాయని చెప్తున్నారు. అలాగే శక్తి జీవక్రియను మద్దతు ఇవ్వడానికి ఉపయోగపడతాయి అంటున్నారు. రోగ నిరోధక ప్రతిస్పందన మెరుగుపరచడానికి కూడా ఇవి ఉపయోగపడతాయని చెప్తున్నారు. ఆప్షన్స్లో ఇలా ఉన్నాయి. కరెక్ట్ ఆన్సర్ ఏంటి? శక్తి జీవక్రియకు మద్దతు ఇవ్వడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. ఎందుకంటే చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. విటమిన్లలో బి విటమిన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. వీటికి సంబంధించిన సైంటిఫిక్ నేమ్స్ కూడా మీరు తప్పనిసరిగా నేర్చుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే చాలా చాలా ఇంపార్టెంట్. విటమిన్స్ అనే టాపిక్స్ నుంచి న్యూట్రిషన్లో తప్పనిసరిగా ఒక ప్రశ్న అనేది వస్తుంది ఎగ్జామ్లో. ముందుగా వాటికి సంబంధించినటువంటి సైంటిఫిక్ నేమ్స్ కూడా ఇక్కడైతే చూద్దాం. B1 అంటే థయామిన్ అనమాట. విటమిన్ B1 యొక్క శాస్త్రీయ నామం ఏంటి? థయామిన్. అలాగే విటమిన్ B2 యొక్క శాస్త్రీయ నామం ఏంటి? Riboflavin. B3 niacin, already previous వీడియోలో చెప్పాను. B5 pantothenic acid అంటారు. B6 pyridoxine, B7 biotin, B9 folate మరియు B12 అనేది కోబాలమిన్ లేదా సైనికోబాలమిన్ అని కూడా పిలుస్తారు. ఇవన్నీ కూడా విటమిన్ బికి సంబంధించినటువంటి వాటి అవే. అలాగే ఇవి జీవక్రియకు శక్తిని అందించడానికి ఉపయోగపడతాయి. అలాగే అవి శక్తి శరీరానికి ఆహారాన్ని శక్తిగా మార్చడంలో కూడా సహాయపడతాయి. అంటే మనం తీసుకునేటువంటి ఆహారాన్ని విటమిన్ ఈ యొక్క బి విటమిన్స్ అన్నీ కూడా శరీరానికి శక్తి అవసరం కనుక అలా ఇవి ఉపయోగపడతాయి అన్నమాట. అంటే శరీరానికి శక్తి కావాలి, అవి ఆహారాన్ని ఇవి ఆహారం నుంచి తయారు చేస్తాయి అన్నమాట. ఓకే, మరియు నాడీ వ్యవస్థ పనితీరు కూడా తప్పనిసరిగా తోడ్పడతాయి. ఓకేనా? తర్వాత ప్రశ్న అయితే చూద్దాం. ఇది 58వ ప్రశ్న, అంటే ఈ వీడియోలో 8వ ప్రశ్న.
క్రింది వాటిలో శాకాహారం యొక్క లక్షణం ఏమిటి అని అడుగుతున్నారు. ఏంటండి? క్రింది వాటిలో శాకాహారం యొక్క లక్షణం ఏమిటి అని అడుగుతున్నారు. ఆప్షన్ ఏ సంతృప్త కొవ్వులు అధికంగా ఉంటాయి. అంటే శాకాహారంలో సంతృప్త కొవ్వులు అనేవి అధికంగా ఉంటాయి అంటున్నారు. అలాగే జంతు ఆధారిత ప్రోటీన్లు అధికంగా ఉంటాయి. ఫైబర్ మరియు మొక్కల ఆధారిత పోషకాలు సమృద్ధిగా ఉంటాయి, అంటే ఎక్కువగా ఉంటాయి. అలాగే యాంటీ ఆక్సిడెంట్లు తక్కువగా ఉంటాయని అంటున్నారు. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ ఏంటి? ఆప్షన్స్ బట్టే మనం ఆన్సర్ కూడా చెప్పుకోవచ్చు. ఫైబర్ మరియు మొక్కల ఆధారిత పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. ఓకే, ఆప్షన్స్ బట్టి ఎలా చెప్పాలి అనేది కూడా చూద్దాం. సంతృప్త కొవ్వులు అధికంగా ఉంటాయని చెప్తున్నారు. శాకాహారంలో అధికంగా కొవ్వులు అయితే ఉండవండి, అది కూడా సంతృప్త కొవ్వులు ఉంటాయంటున్నారు, కాబట్టి ఇది కాదు. అలాగే జంతు ఆధారిత ప్రోటీన్లు అధికంగా ఉంటాయని చెప్తున్నారు, ఇది శాకాహారం కనుక ఇది కూడా కాదు. అలాగే ఫైబర్ మరియు మొక్కల ఆధారిత పోషకాలు సమృద్ధిగా ఉంటాయి అంటున్నారు, మేబీ ఇది కావచ్చు. యాంటీ ఆక్సిడెంట్లు తక్కువగా ఉంటాయి అంటున్నారు, ఇది కూడా కాదు. కాబట్టి కరెక్ట్ ఆన్సర్ ఏంటి? ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్. ఎందుకు అనేది కూడా మీకు ఒకసారి అయితే చెప్తాను. బాగా ప్రణాళికాబద్ధమైనటువంటి శాకాహారం ఆహారంలో ఫైబర్, విటమిన్లు, ఖనిజాలు మరియు మొక్కల ఆధారిత యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇది వివిధ రకాల పండ్లు, కూరగాయలు, తృణధాన్యాలు, చిక్కుళ్ళు, గింజలు మరియు విత్తనాలను కలిగి ఉంటుంది. విటమిన్ B12, iron మరియు ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ వంటి పోషకాలను తగినంతగా తీసుకోవడానికి జాగ్రత్తగా ప్రణాళిక అవసరమైనప్పటికీ శాకాహార ఆహారం సరిగ్గా సమతుల్యంగా ఉన్నప్పుడు చాలా పోషకమైనదిగా ఉంటుంది. అంటే ఇవన్నీ కూడా వీటి వల్ల లభిస్తున్నాయని మనకి తెలియజేస్తున్నారన్నమాట. ఓకేనా? తర్వాత ప్రశ్న అయితే చూద్దాం. క్రింది వాటిలో కాల్షియం అధికంగా ఉండే ఆహారం ఏది అని అడుగుతున్నారు. క్రింది వాటిలో కాల్షియం అధికంగా ఉండే ఆహారం ఏమిటి అని అడుగుతూ ఉన్నారు. ఈ ప్రశ్నకు సరైనటువంటి సమాధానం అయితే చూద్దాం. ముందుగా ఆప్షన్స్ అయితే చూడండి. బాదం ఇచ్చారు, పాలు ఇచ్చారు, చికెన్ ఇచ్చారు, యాపిల్స్ ఇచ్చారు. కరెక్ట్ ఆన్సర్ ఏమిటి అంటే ఆప్షన్ బి పాలు అవుతుంది. మరి ఇక్కడ మీరు చూసుకుంటే పెరుగు మరియు జున్ను వంటి పాలు మరియు పాల ఉత్పత్తులు కాల్షియం యొక్క ధనిక మూలాలు. అంటే ఎక్కువగా కాల్షియం అనేది వీటిల్లో లభిస్తుందన్నమాట. ఇది బలమైనటువంటి ఎముకలు మరియు దంతాలకు, అలాగే సరైనటువంటి కండరాల పనితీరు మరియు నరాల ప్రసారానికి అవసరం. రక్తం గడ్డకట్టడంలో కాల్షియం కూడా కీలక పాత్ర పోషిస్తుంది. డైరీ తినలేని వారికి బలవర్ధమైనటువంటి మొక్కల ఆధారిత పాలు అంటే బాదం పాలు, సోయా పాలు వంటివి కూడా కాల్షియం యొక్క మంచి వనరులు అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఓకేనా?
తరువాత ప్రశ్న, క్రింది వాటిలో శరీరంలో ప్రోటీన్ యొక్క ప్రాథమిక విధి ఏమిటి అని అంటున్నారు. ప్రోటీన్ యొక్క ప్రాథమిక విధి ఏంటి? శక్తిని అందించడానికి ఉపయోగపడతాయి అంటున్నారు. కండరాలు, ఎంజైమ్లు మరియు హార్మోన్లను నిర్వహించడానికి ఉపయోగపడతాయి అంటున్నారు. అలాగే రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడానికి ఉపయోగపడతాయి అంటున్నారు. రక్తంలో ఆక్సిజన్ను రవాణా చేయడానికి కూడా ఉపయోగపడతాయని అంటున్నారండి. మరి ఈ ప్రశ్నకు సరైనటువంటి సమాధానం ఏమిటి? కండరాలు, ఎంజైమ్లు మరియు హార్మోన్లను ఏర్పరచడానికి ఉపయోగపడతాయి. ఎందుకు అనేది కూడా చూద్దాం. కణజాలాలను నిర్మించడానికి మరియు మరమ్మతు చేయడానికి, ఎంజైమ్లు మరియు హార్మోన్లను తయారు చేయడానికి మరియు రోగ నిరోధక పనితీరుకు మద్దతు ఇవ్వడానికి ప్రోటీన్లు అనేవి అవసరమంట. అలాగే ప్రోటీన్లు శక్తిని అందించగలిగినప్పటికీ కండర ద్రవ్యరాశి మరియు ఇతర శారీరక కణజాలాల పెరుగుదల మరియు నిర్వహణను సులభతరం చేయడం వాటి యొక్క ప్రాథమికమైనటువంటి ఒక విధన్నమాట. ఓకే, తర్వాత ప్రశ్న అయితే చూద్దాం. ఇది ఎన్నవది? 60వ ప్రశ్న. అంటే ఈ వీడియోలో 11వ ప్రశ్న. మొక్కల ఆధారిత ఆహారాల నుండి ఇనుము శోషను పెంచడానికి క్రింది వాటిలో ఏది ఉత్తమమైనటువంటి మార్గము? ఆప్షన్ ఏ, కాల్షియం అధికంగా ఉండే ఆహారాలతో ఇనుము అధికంగా ఉండే ఆహారాన్ని తీసుకోవాలి. భోజనంతో పాటు టీ లేదా కాఫీ అనేది తాగాల్సి ఉంటుంది. ఐరన్ అధికంగా ఉండే ఆహారాలతో పాటు విటమిన్ సి అధికంగా ఉండే ఆహారాన్ని తీసుకోవాలి. ఆహారం లేకుండా ఐరన్ సప్లిమెంట్లను తీసుకోవాలని చెప్పి ఇస్తున్నారు. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ ఏంటి? ఆప్షన్ సి, ఐరన్ అధికంగా ఉండే ఆహారాలతో పాటు విటమిన్ సి అధికంగా ఉండే ఆహారాన్ని కూడా తీసుకోవాల్సి ఉంటుందని అంటున్నారు. ఎందుకు అనేది కూడా మనం చూద్దాం. విటమిన్ సి నాన్ హీమ్ ఇనుము యొక్క శోషణకు పెంచుతుంది. మొక్క ఆధారిత ఆహారాల్లో కనిపించే ఇనుము రకం అన్నమాట ఇది. అలాగే సిట్రస్ పళ్ళు, బెల్ పెప్పర్సు మరియు టమాటాలు వంటి ఆహారాలు, చిక్కుళ్ళు, బచ్చల కూర మరియు బలవర్ధకమైనటువంటి తృణధాన్యాలు వంటి మొక్కల మూలాల నుండి ఇనుమును గ్రహించే శరీర సామర్థ్యాన్ని పెంచడంలో సహాయపడతాయి. ఓకే, ఇవన్నీ కూడా మనకి చూసుకున్నట్లయితే కరెక్ట్ ఆన్సర్సే అవుతాయి అన్నమాట. సో ఇలాంటివి ఏవి తీసుకున్నా సరే ఇలాంటి మొక్కల ఆధారిత ఆహారాల నుంచి మనం ఇనుము అనేది గ్రహించవచ్చు. ఇనుము అంటే ఏంటి? ఐరన్. ఓకే, పూర్తిగా తెలుగులో చెప్పుకోవాలంటే ఇనుము అంటాము. అదే మనం ఇంగ్లీష్లో ఎక్కువగా వాడుకలో ఉండే పదం ఏంటి? ఐరన్ అన్నమాట. ఐరన్ అనేది మనకి మీ అందరికీ కూడా తెలిసిందే. చాలామంది బలహీనంగా ఉండేటప్పుడు కూడా ఈ ఐరన్ ట్యాబ్లెట్స్ కూడా డాక్టర్స్ అనేవి రాస్తూ ఉంటారు అన్నమాట. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మరికొన్ని MCQs అయితే తీసుకొస్తాను. Thank you for watching.